Hi friends, welcome to Kishore Latha vlogs. అందరు బాగున్నారా? అందులో మేము ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
నిన్న అందరు శివరాత్రి ఎట్లా జరుపుకురు? మేము మంచిగా జరుపుకున్నాం ఫ్రెండ్స్.
మా ఇంట్లో ఫ్యామిలీ మంచిగా జరుపుకున్నాం.
నిన్న మా ఇంట్లో మేము అందరం ఫాస్టింగ్ ఉన్నాం ఫ్రెండ్స్.
మీరున్నారా ఫ్రెండ్స్?
మేమందరం కలిసి మెలిసి మంచిగా ఉంటాం ఫ్రెండ్స్. ఇంట్లో మేము ఏది లొల్లులు లేకుండా మంచిగా ఉంటాం ఫ్రెండ్స్. మేము ఏం
ఫ్రెండ్స్ మీరు శివరాత్రి వేడుకలు ఎట్లా జరుపుకున్నారు ఫ్రెండ్స్?
కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ మా విలేజ్లో శివాలయంలో మేము శివరాత్రి అయితే రెండు సంవత్సరాల నుంచి అయితే చాలా డెకరేషన్ తోటి బాగా జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. మా వీధిలో శివాలయం నాడైతే చాలా రాత్రి పన్నెండు గంటల దాకా భాగవతులు ఆడతారు. వేషాలతోటి అందరూ కలిసి మెలిసి ఆ భాగవతులు చూస్తాం ఫ్రెండ్స్.
పబ్లిక్ బాగా వచ్చారు ఫ్రెండ్స్. రాత్రి మస్తు ఎప్పుడైనా బాగుంటారు ఫ్రెండ్స్, మస్తు వస్తారు ఫ్రెండ్స్.
మాకు శివరాత్రి అన్నట్టే కానీ మేము మాత్రము ఫాస్టింగ్ ఉన్నట్టు అవన్నీ మాకు లేకుంటే శివుడు అట్లా చేస్తాడు సార్ ఫ్రెండ్స్. మా శివాలయం కాడైతే మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. పొద్
మంచిగా
ఈరోజు మార్నింగ్ ఒక పొద్దు ఇడిచి ముందు అక్కడ అన్న సంతర్పణ చేసిర్రు ఫ్రెండ్స్.
బాగా మంచిగా చేసారు ఫ్రెండ్స్.
అందరం పోయి ఫాస్టింగ్ అన్నీ తిన్నాం.
మంచిగా తినేసి వచ్చినాం ఫ్రెండ్స్.
అక్కడనే వదిలేసి వచ్చినాం ఫాస్ట్.
మంచిగా ఉంది, మంచిగా గుడ్డు మంచిగా ఉంది ఫ్రెండ్స్. మంచిగా చేసింది ఫ్రెండ్స్.
ఆ ఫుడ్ విషయాలు
అన్ని కర్రీస్ చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మీరు నిన్న నైటు
మా బిడ్డ అయితే గిట్ట తీయలే.
నైట్ జాగారం చేసిర్రా ఫ్రెండ్స్ మీరు?
మేమైతే జాగారం చేసినాం ఫ్రెండ్స్. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆడ భాగవతులు ఆడతారని పన్నెండున్నర దాకా అక్కడనే కూర్చొని వచ్చినాం ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ మా వీడియోకు.
జాగారాలు చేసినాం.